Hi friends, welcome back to our channel NS Sagubadi. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ మిరప తోటలో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనము ఈ నల్ల తామర పురుగులు, అలాగే ఈ ఎర్ర నల్లిని, అలాగే ఈ కొసలు మాడిపోవడం వలన చాలామంది రైతులైతే ఎటువంటి మందులు అనేది స్ప్రే చేసుకోవాలో తెలియక చాలా డబ్బులు అనేది వెచ్చించి అధిక ధరతోటి ఈ మందులు అనేది తీసుకొచ్చి స్ప్రే చేయడం జరుగుతుంది. సో అలాంటి రైతులకు ఈ మిరపలో ఉన్నటువంటి మనకు ఈ నల్ల తామర పురుగులు, అలాగే ఎర్రనల్లి, అలాగే ఈ గ్రోతింగ్ కోసం ఈ అన్ని రకాల మూడు రకాల సమస్యల గురించి ఈ వీడియోలో అయితే మనము కంప్లీట్గా చర్చించుకోవడం జరుగుతుంది. సో ఒకసారి మీకు అనేది ఈ తోటలో అనేది మీకు చూపిస్తాను. ఈ నల్ల తామర పురుగులు అనేది పూతలో ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ మనకు ఎర్రనల్లి అనేది మనకు ఈ ఆకు కింది భాగంలో ఏ విధంగా ఉండి రసాన్ని పీల్చేసి మనకు ఈ ఇగురు అనేది మాడిపోవడం జరుగుతుందో మీకు ఒకసారి తోట అనేది చూపిస్తాను. అలాగే ఈ నల్లికి నల్ల తామరతో పాటు మనకు ఈ మిరపలో ఈ గ్రోతింగ్ రావడానికి, అలాగే ఈ గ్రోత్తో పాటు చాలామంది కాపు అనేది రావడం లేదంటున్నారు. సో ఇలా ఈ కాపు రావడానికి కూడా మనము ఎక్సలెంట్ ప్రోడక్ట్ని మీకైతే ఈ వీడియోలో తెలపడం జరుగుతుంది. మీరు ఒకసారి మన వీడియో అనేది కంప్లీట్గా చూస్తే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. మీరైతే మన వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి మీకు ఒకసారి మన తోట అనేది ఏ విధంగా ఉన్నదో చూపిస్తాను. ఈ నల్ల తామర పురుగులు అనేది ఈ పూతలో ఉన్నటువంటి ఈ పిప్పిని మొత్తం లాగేసి మనకు ఈ పూత అనేది బొడ్డెలాగా ఏర్పడి మనకు ఈ పూత అనేది మొత్తానికి రాలిపోవడం, ఈ ఆకు కింద ఏర్పడుతున్నటువంటి ఈ ఎర్రనల్లి మొత్తము ఈ ఆకుల కింద ఉన్నటువంటి రసాల్ని మొత్తము పీల్చేసి మనకు వస్తున్నటువంటి ఇగురు అనేది మొత్తము మాడిపోయి మొత్తము తోట మొత్తం మాడిపోయినట్టు కనిపించడం జరుగుతుంది. సో వీటితో పాటు మనకు గ్రోత్ రావడానికి, అలాగే మంచి క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి మనమైతే ఈ వీడియో అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మన మిరప తోటకి మనమైతే ఈరోజు స్ప్రేయింగ్ చేయడానికైతే మందులను అనేది తీసుకురావడం జరిగింది. కాబట్టి ఒకసారి ఈరోజు మనము ఈ మందులు అనేది దేనికనేది స్ప్రే చేయడం జరుగుతుంది, మన తోటలో ఉన్నటువంటి సమస్యలు అనేది ఏ విధంగా ఉన్నవి, అలాగే వాటి యొక్క రిజల్ట్ అనేది కూడా మనము ఏ విధంగా ఉన్నదో మీకైతే చూపించడం జరుగుతుంది. మీరైతే ఒకసారి చూడవచ్చు. మనమైతే ఈరోజు స్ప్రే చేయడానికి jump అనేది తీసుకురావడం జరిగిందండి. ఇది bayer కంపెనీ వాళ్ళది. మనకు ఇది 100 గ్రామ్స్ వచ్చేసి మనకు ఒక 1900 రూపాయల వరకు పడడం జరిగింది. దీన్ని మనము ఒక 25 నుంచి 30 ట్యాంకుల వరకు అయితే చేసుకొని స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు అయితే స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది మనకు bayer కంపెనీకి సంబంధించిందండి. సో ఈ jump అనేది మార్కెట్లలో చాలా వరకు డూప్లికేట్ అనేది రావడం జరిగింది. కాబట్టి ఒకసారి ఈ లేబుల్ అనేది మీరు పూర్తిగా గమనించి ఈ జంపును అనేది రైతులు గమనించి తీసుకోవాల్సిందిగా మన NS SAGUBADI అనే ఈ ఛానల్ తరపున మనమైతే కోరుకోవడం జరుగుతుంది. సో ఈ jump అనే ఇన్సెక్టిసైడ్ మన ఈ మిరప తోటలలో దేనికనేది వర్క్ చేయడం జరుగుతుందో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మనం దీంట్లో కనుక ఈ కెమికల్ కంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ ఫిప్రోనిల్ అనేది 80% అనగా ఈ ఫిప్రోనిల్ 80% WBG అంటే వెటబుల్ గ్రానువల్ రూపంలో ఉండడం జరుగుతుంది. సో మనం ఇది ఈ మిరప తోటకు స్ప్రే చేయడం వలన ముఖ్యంగా ఈ మిరపలో ఉన్నటువంటి ఈ పూతలలో మనకు ఈ నల్ల తామర పురుగు అనేది పూతలలో తిరగడం జరుగుతుంది. సో ఈ నల్ల తామర పురుగును కంట్రోల్ చేయాలంటే ఈ ఫిప్రోనిల్ అనేది మనకు చాలా సమర్థవంతంగా పనిచేసి ఈ మిరపలో వస్తున్నటువంటి అన్ని రకాల నల్ల తామర పురుగులను, అలాగే తెల్లదోమను, అలాగే పై ముడత, కింది ముడత, అన్ని రకాల ముడతలను ఈ bayer యొక్క jump అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. దీని యొక్క కాస్ట్ అనేది కూడా మనకు చాలా లో బడ్జెట్లోనే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రులు ఈ bayer వారి జంపును అనేది తీసుకొచ్చి స్ప్రే చేయవలసిందిగా మనమైతే తెలియజేస్తున్నాము. అలాగే ఈ జంపులో కాంబినేషన్గా ఈ మైత్రి మన gromor వాళ్ళది phendalplus అనేది తీసుకురావడం జరిగిందండి. సో మనది ఒక 3 ఎకరాల తోట కాబట్టి 30 ట్యాంకులకు మనము 1 లీటర్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ gromor వారిది పెండాల్ ప్లస్లో కనుక మనము ఈ కెమికల్ కంపోజిషన్ చూసుకున్నట్లయితే పెంతోయేట్ అనేది 45% రూపంలో ఉంటుంది. అలాగే దాంతోపాటు మనకు సైపర్మిత్రిన్ అనేది 6% ఈసీ రూపంలో ఉంటుంది. సో ఈ phendalplus అనేది మనకు ముఖ్యంగా ఈ మిరపలో ఆశిస్తున్నటువంటి ఆకు కింద ఈ ఎర్రనల్లి, అలాగే పేనుబంక, అలాగే ఈ పచ్చనల్లి, అన్ని రకాల నల్లు జాతులను ఈ phendalplus అనేది చాలా సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. అయితే మనకు ఈ కోరమాండల్ కంపెనీలోనే మనకు పెండాల్ అనేది కూడా దొరుకుతుంది. సో దానికి దీనికి అనేది 100 రూపాయల తేడా ఉంటుంది. కాకపోతే దీంట్లో మనకు అడ్వాంటేజ్ ఏంటంటే రెండు రకాల కాంబినేషన్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ సైపర్మిత్రిన్ అనేది 6% అనేది పెండాల్ ప్లస్లోనే ఉంటుంది. కాబట్టి చాలామంది రైతులు దయచేసి ఈ పెండాల్ ప్లస్నే తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సైపర్మిథిలిన్ ఉండడం వలన మనకు పూతలో వస్తున్నటువంటి ఈ బొడ్డె అంటే మిర్జీగ సమస్యను కూడా ఇది చాలా సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. అలాగే ఈ చాలామంది రైతులు ఈ మిరప తోట మన కొత్త వస్తున్నటువంటి గ్రోత్ అనేది మొత్తం నల్లి వలన మాడిపోవడం జరుగుతుంది అనేది తెలియజేయడం జరుగుతుంది. సో అలాంటి రైతులైతే కాంబినేషన్లో ఈ jump ప్లస్ అలాగే ఈ phendalplus అనేది ఈ రెండు అనేది కలిపి స్ప్రే చేసుకోవాల్సిందిగా మనమైతే ఈరోజు అయితే మన తోటకి మనం స్ప్రే చేయడం జరుగుతుంది. అలాగే దీంతో పాటు మనము ఒక ఫంగిసైడ్ అనేది తీసుకురావడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ 10 రోజులలో మనకు కొంచెం వర్షాలు అనేది రావడం వలన మన మిరప తోటలో ఈ పండాకు సమస్య అనేది రావడం జరిగింది. సో దానికైతే మనం ఈ టాప్సిన్ అనే సిస్టమిక్ ఫంగిసైడ్ని తీసుకురావడం జరిగింది. దీనిలో కనుక కెమికల్ కంపోజిషన్ చూసుకున్నట్లయితే థయోఫనేట్ మిథైల్ అనేది 70% WP wettable powder రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది మనకు మిరపలో ఆశిస్తున్నటువంటి అన్ని రకాల పండాకు సమస్యలు, కాయమచ్చ సమస్యలు, అలాగే మనకు అన్ని రకాల ఈ ఫంగిసైడ్స్కి ఈ టాప్సిన్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ మూడు అనేది కూడా మనకు బడ్జెట్లోనే రావడం జరుగుతుంది. సో ఈ మూడు కలిపి మనకు ఆల్మోస్ట్ ఒక 2000లోనే ఒక ఎకరాకి డోస్ కిందకి మనకైతే రావడం జరిగింది. సో ఈరోజు అయితే మనం స్ప్రే చేస్తున్నటువంటి మందులు ఇవేనండి. అలాగే ఒకవేళ ఈ మీ మిరప తోటలు అనేది ఈ నల్లి ద్వారా మొత్తము తోటలు మొత్తం మొద్దుబారిపోయి అలాగే ఎటువంటి గ్రోతింగ్ అనేది గ్రోత్ అనేది లేకపోయి ఉంటే మంచి గ్రోత్ రావడానికి, అలాగే ఈ గ్రోతింగ్తో పాటు మంచి ఫ్లవరింగ్ అనేది సెట్ అయ్యి మనకు కనీసం ఒక 10 నుంచి 12 క్వింటాల దిగుబడి పొందడానికి ఈ మీకు సైడ్ పైన అంటే మనకు స్క్రీన్ పైన అనేది ఈ vasudha అనే ప్రోడక్ట్ వేయడం జరుగుతుంది. సో ఈ vasudha అనే ప్రోడక్ట్ 100% ఆర్గానిక్ అండి. సో ఇది మనము అంటే లాస్ట్ టైం మన పోయిన స్ప్రేయింగ్లో అనేది మనము ఈ వసుధాను మనము ఎక్స్పోనోస్లో కలిపి స్ప్రే చేయడం జరిగింది. మీకైతే వీడియో అనేది కూడా పెట్టడం జరిగింది. దాని రిజల్ట్ అనేది కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చి మనకు అదనంగా ఒక 10 నుంచి 12 క్వింటాల దిగుబడి అనేది మనకు కాపు అనేది రావడం జరిగింది. సో ఈ వసుధాను చాలామంది బుక్ చేసుకోవాలంటే ఈ స్క్రీన్ పైన మీకు నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి అయితే మనము ఆర్టీసీ కార్గో ద్వారా పంపించడం జరుగుతుంది. అలాగే ఈ vasudha అనేది మనకు చాలా తక్కువ ధరలోనే మంచి ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరిగింది. సో మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరు.